నమస్తే అండి, నేను rajak. KCR KCR కి బర్త్డే విషెస్ చెప్పినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏకంగా డిప్యూటీ సీఎంఓ ఏదైతే సీఎంఓ ఆఫీస్ ఉందో సో అక్కడి నుంచే ఆయనకు వచ్చేసి విషెస్ చెప్పడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఏనాడు కూడా అటు కేటీఆర్ కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ కావచ్చు, ఎప్పుడు కూడా నాకు తెలిసి బర్త్డే విషెస్ వాళ్ళ పార్టీ ఆఫీస్ నుంచో లేకపోతే వ్యక్తిగతంగానే ఎప్పుడు కూడా చెప్పినట్టు నాకైతే తెలియదు. బట్ పవన్ కళ్యాణ్ గారు మరి కేటీఆర్ గారి విషయంలో కావచ్చు, కేసీఆర్ గారి విషయంలో కావచ్చు, chandrababu నాయుడు గారి విషయంలో కావచ్చు, nara lokesh గారి విషయంలో కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కావచ్చు, వాళ్ళ బర్త్డే వస్తే తప్పనిసరిగా ఆయన అయితే విషెస్ చెప్తూ ఉంటాడనమాట. సో అదొక మంచి సంప్రదాయం. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అంతే అనమాట. ఎంతైతే కొట్లాడతాడో ఆ కొట్లాట కొట్లాట వరకే. బట్ అదేవిధంగా ఇండివిజువల్గా ఇచ్చే రెస్పెక్ట్ అలా అదేవిధంగా ఇస్తాడు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇది. ఒకళ్ళ మీద కోపం, పర్సనల్ గ్రడ్జ్లు పెట్టుకునేటటువంటి వ్యక్తి అయితే కాదు. ఈ పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకునేటటువంటి వ్యక్తి అయితే ఈ పాటికి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి సగం మంది నేతల్ని లోనకు పంపించాలి. మరి ముఖ్యంగా గుడివాడ అమర్నాథ్ కావచ్చు, రోజారెడ్డి కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, మరికొంతమంది అసలు ఇష్టం వచ్చినట్టుగా ఆ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటటువంటి వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఈ పాటికి పంపించి ఉండాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారితో పాటు ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా దుర్భాషలాడినారు వీళ్ళలో చాలామంది. ఇంకా పవన్ కళ్యాణ్ గారిని పదే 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 టార్గెట్ చేసినటువంటి శ్రీరెడ్డి లాంటి వాళ్ళని కూడా వదిలేసినటువంటి పరిస్థితి. మరి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆయనకి పర్సనల్ గ్రడ్జ్ ఉండదు, ఎవరిని కూడా ఎంతవరకు పట్టించుకొని అంతవరకు పట్టించుకొని వదిలేస్తాడు. అయితే ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ గారికి సంబంధించి ఆయన ఒక ట్వీట్ ట్విట్టర్లో ట్వీట్ అయితే పడిందనమాట. Heartfelt birthday wishes to the former chief minister of Telangana and president of B R S party Shri Kalvakuntla Chandrashekar Rao K C R garu. May you be blessed with good health, happiness and continued strength to serve the people for many more years అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం అయితే జరిగింది. అది పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తిత్వం. సో ఆయన ఆయన వ్యక్తిత్వం తెలియదులండి, చాలామందికి ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. సో అది పరిస్థితి, అది పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచితనం. మొత్తానికి మన ఛానల్ నుంచి కూడా మనం కూడా చెప్తాం కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు, ఇలాంటి జన్మదినం మరిన్ని జరుపుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఆరోగ్యపరంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.